Hi students, welcome back to my channel JoSAA counselling. మరి అదేవిధంగా రేపటి నుంచి అయితే JEE Main advance examination జరుగుతుందమ్మా. JEE Main advance examination జరుగుతుంది. దాని గురించి కొద్దిగా మీతో మాట్లాడడానికి వీడియోలోకి రావటం జరిగింది. JEE Main advanced examination ప్రతి ఒక్కరు కూడా మంచిగా ప్రిపేర్ అయ్యని అనుకుంటున్నాను. ఆల్ the best చెప్తున్నాను, మన ఛానల్ తరపున ఆల్ the best చెప్తున్నాను. మీకు ఇదే ఆఖరి అవకాశం, 90% స్టూడెంట్స్కి ఇదే ఆఖరి అవకాశం. ఇక మరి 90% ఏదన్నా 1 or 2 members long term తీసుకుంటే, ఒక 10% ఏదైనా తీసుకుంటే వాళ్ళు చూసుకుంటారేమో కానీ, ఎందుకంటే JEE Advanced అనేది 2 టైమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు, 2 టైమ్స్ ఉంది. మరి వీడియోలో JEE Main అడ్వాన్స్కి వెళ్ళే ముందు మీరు మరి ఏ విధమైన జాగ్రత్తలు పాటించాలనేది డిస్కస్ చేసుకుందాం. మరి వీడియో మరి JEE Main pattern అందరికీ తెలిసే ఉంటుంది, నాకు తెలిసి JEE Main pattern అందరికీ తెలిసే ఉంటుంది. మార్నింగు 9 గంటల నుంచి 12 గంటలకైతే ఎగ్జామ్ ఉంటుంది. ఈవినింగ్ 2:30 నుంచి 5:30 గంటే ఎగ్జామినేషన్, 2:30 to 5:30 examination ఉండటం అయితే జరుగుతుంది. మరి 7:30 లోపు మీరు వెళ్ళిపోండి. 8:30 కల్లా ఎగ్జామినేషన్ హాల్లో కూర్చోవాలి. మీరు 8 గంటల కల్లా కూర్చుని 8, 8:30 కూర్చుంటే రిలాక్స్ అవ్వచ్చు. మరి రిలాక్స్ అవ్వాలి. మరి హడావుడిగా వెళ్ళేసి మరి మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్కి మరి ఈ రోజే చెక్ చేసుకోండి ఒకసారి. సార్ ఆల్రెడీ కొంతమందికి తెలుసుంటే ఆ ఎగ్జామినేషన్ సెంటర్ రేపు మార్నింగ్ వెళ్ళిపోండి. రేపు మార్నింగ్ 6 AM నుంచి స్టార్ట్ అయిపోండి. ప్రతి ఒక్కరు కూడా 6 AM నుంచి స్టార్ట్ అవ్వండి. మరి ఆఫ్టర్నూన్ లంచ్ కూడా బ్రేక్ ఇస్తారమ్మా మీకు. బ్రేక్ 12 అయిపోయింది, 12 to 2:30 కదా, 11. మరి లంచ్ కూడా తీసుకువెళ్ళండి. పేరెంట్స్ అయిన వాడు లంచ్ కూడా తీసుకుని వెళ్ళి అక్కడే ఉండాలి. మళ్ళీ నేను వస్తాను అంటే కుదరదు, ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గరే ఉండాలా. మరి మధ్యలో వచ్చేస్తాము మేము, 1 ఎగ్జామ్ రాస్తాము. ఎందుకంటే 2 ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తారో వాళ్ళకే 2 ఎగ్జామ్స్ పేపర్ 1 పేపర్ 2 కంపల్సరీ రాయాలమ్మా. పేపర్ 1 పేపర్ 2ని రాయాలి. రాసిన వాళ్ళకి ర్యాంకింగ్ ఇస్తారు, ర్యాంకింగ్ ఇస్తారు కంపల్సరీగా. మీరు వెళ్ళేసి ఆన్ టైంలో మరి కూర్చోండి. ఇది చూసినట్టయితే మీరు ఇక్కడ డేటా ఉంది కదా, ఇక్కడ డేటా ఉంది కదా చూసి మరి పేపర్ 1 పేపర్ 2 డేటా ఉంది. పేపర్ 1లో ఫిజిక్స్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. అదేవిధంగా పేపర్ 2లో ఫిజిక్స్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. ఈ పేపర్ 1లో సంబంధించినప్పుడు ఎంసీక్యూస్ ఉంటాయమ్మా. MCQs number of questions in each subject, number of questions in each subject వచ్చేసి మనకు వచ్చేసి 4 ఉంటాయి. మనకి number of subject for each వచ్చి మీకు 4 ఉంటాయి. ఈ 4 ఉంటాయి, 4 ఉండటం జరుగుతుంది. ఇది చూడండి, ఇక్కడ 4 ఉంటాయి. Number of questions for each subject 4 ఉంటాయి జరుగుతుంది. ఎంసీక్యూస్ 4 ఉంటుంది. ఈ ఎంసీక్యూస్లో ఒకటి ఏంటంటే ఒకటి Marks per question -1, negative marking చేశారంటే -1 ఉంటుంది. మరి అన్ఆన్సర్డ్ 0. మరి ఒక్కొక్క క్వశ్చన్కి 3 మార్క్స్ క్యారీ అవుతుంది, 3 మార్క్స్ కావాలి. అదేవిధంగా మల్టిపుల్ సెలెక్ట్ క్వశ్చన్స్ అనమాట. సపోజ్ మల్టిపుల్ సెలెక్ట్ క్వశ్చన్స్ ఏంటి సార్ అంటారు. మల్టిపుల్ సెలెక్ట్ క్వశ్చన్స్ అంటే ఏంటంటే ఒక క్వశ్చన్ ఇస్తారు, దానికి 2-3 ఆన్సర్స్ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి, 2, 3, 4 ఆన్సర్స్ ఉండొచ్చు. ఎందుకంటే జనరల్గా ఏంటంటే మనకు ఒక క్వశ్చన్ అడిగాడు అనుకో, ఒకే ఆన్సర్ ఉంటుంది. మిగతా 4 ఇచ్చారనుకోండి, ABCD ఉంటుంది, ఏ అయినా ఆన్సర్ ఉంటుంది, బి అయినా ఆన్సర్ ఉంటుంది, ఏదైనా ఆన్సర్ రావచ్చు. ఇక్కడ ఏంటంటే మా ఏ 2 ఆన్సర్స్ ఉంటాయి, ఒకటి ఫుల్ ఉంటుంది, పార్షియల్ ఉంటుంది. ఆ విధంగా మనం సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ -2 ఉంటుంది, ఇక్కడ -2, మొత్తం రాంగ్ అయితే -2, లేకపోతే మీరు అటెండ్ చేయకపోతే 0 మార్క్స్. తర్వాత ఇది లేకపోతే 1 మార్కు మినిమం. సపోజ్ పార్షియల్గా కరెక్ట్ అయింది అనుకో 1 మార్కు. సపోజ్ ఒక క్వశ్చన్ పార్షియల్గా కరెక్ట్ అయితే 1 మార్కు, ఒక క్వశ్చన్ ఫుల్గా కరెక్ట్ అయితే 4 మార్క్స్. ఆ విధంగా 1, 2, 3, 4 వరకు ఇవ్వటం అనేది జరుగుతుంది. నంబర్ ఆఫ్ నెగిటివ్ ఇంటీజర్స్, నెగిటివ్ ఇంటీజర్స్ని మీకు 8 ఇవ్వటం జరిగింది, వాళ్ళు 8 ఇచ్చారు. నెగిటివ్ ఇంటీజర్స్ వచ్చేసి number of questions in each subject 6 questions ఉంటాయి ఇక్కడ. 6, ఇక్కడ 4 MCQs 4 ఉంటాయి, మల్టిపుల్ సెలెక్ట్ క్వశ్చన్స్ 3 ఉంటాయి, నాన్ నెగిటివ్ ఇంటీజర్ 6 ఉంటాయి. అదేవిధంగా నాన్ నెగిటివ్ ఇంటీజర్లో నెగిటివ్ మార్కింగ్ లేదు, ఒకటి అడ్వాంటేజ్, మీరు మొత్తం ఫిల్ చేయొచ్చు. అడ్వాంటేజ్ ఏంటంటే నాన్ నెగిటివ్ ఇంటీజర్ NNI ఉన్న క్వశ్చన్స్ 6 క్వశ్చన్స్ను మొత్తం ఫిల్ చేయండి. మరి ఎంసెట్లో లాగా తప్పైనా రైట్ అయినా మొత్తం ఆలోచించకుండా మొత్తము పెట్టేయండి. ఈ ఎన్ఎన్ఐ క్వశ్చన్స్ మొత్తం 6 క్వశ్చన్స్ మొత్తం ఫిల్ చేయాలమ్మా, మొత్తం ఫిల్ చేసేయండి. 6 క్వశ్చన్స్, 6 క్వశ్చన్స్ మీరు తప్పైనా రైట్ అయినా మీకు తెలిసినా తెలియకపోయినా మీకు పెట్టినా మీకు నెగిటివ్ మార్కింగ్ ఏమీ ఉండదు. అదేవిధంగా match list based MCQs matching ఉంటుంది. మ్యాచింగ్లో ఏంటంటే 4 క్వశ్చన్స్ ఉండటం జరుగుతుంది. ఇక్కడ ఈ 4 క్వశ్చన్స్లో ఏంటంటే -1 నెగిటివ్ మార్కింగ్, ఒకదానికి పెడితే -1 పోతుంది. మరి కరెక్ట్ అయితే ఈ యొక్క 4 3 12 మార్కులు ఇది ఒక్కొక్క సబ్జెక్టులో, పేపర్ 1లో ఒక్కొక్క సబ్జెక్టులో రావటం జరుగుతుంది. అదేవిధంగా పేపర్ 2లో కూడా సేమ్ ఉంటాయి. పేపర్ 2లో కూడా పెద్ద డిఫరెంట్ ఏం లేదు. పేపర్ 1లో ఏ విధంగా ప్యాటర్న్ ఉందో క్వశ్చన్ పేపర్ ఎనాలిసిస్ ప్యాటర్న్స్ ఈ విధంగా ఉంటాయి. Multiple choice questions, number of questions in each subject 4 questions ఉంటాయి. ఒక్కొక్కటి -1, కరెక్ట్ అయితే 3 మార్కులు వస్తాయి. ఫుల్ కరెక్ట్ అవ్వాలి, ఫుల్ కరెక్ట్ అయితే 3 మార్కులు వస్తాయి. అదేవిధంగా మల్టిపుల్ సెలెక్ట్ క్వశ్చన్ అన్నమాట. ఒక్కొక్క క్వశ్చన్కి 2-3 ఆన్సర్స్ ఉంటాయి, 2-3 ఆన్సర్స్ ఉంటాయి. అసలు మొత్తం తప్పు అయింది అనుకోండి -2 మార్క్స్, -2 నెగిటివ్ మార్కింగ్, అసలు ఆన్సరే పెట్టలేదు, ఏం పెట్టకపోతే మీకు 0. కొద్దిగా పార్షియల్ కరెక్ట్ అయితే 2 3 1 2, ఫుల్ కరెక్ట్ అయితే 4 మార్కులు రావటం, 4 మార్క్స్ అయితే వచ్చేస్తాయి. ఫుల్ కరెక్ట్ అయితే 4 మార్క్స్ అయితే వచ్చేస్తుంది. తర్వాత number of questions in each subject non negative integers మనం ఆల్రెడీ చెప్పాం కదా. ఈ 6 క్వశ్చన్స్లో మీకు 6 4 కరెక్ట్ అయిన అనుకో, 6 4 24 మార్కులు వస్తాయి అమ్మ, 24 మార్కులు వచ్చే అవకాశం ఉంది. మరి 3 కరెక్ట్ అయితే 6 మరి 6 3 18 మార్కులు వస్తాయి. 2 కరెక్ట్ అయితే 12 మార్కులు రావటమే జరుగుతుంది. Paragraph based numerical value, paragraph based numerical వాల్యూలో ఇక్కడ 4 క్వశ్చన్స్ ఉండటమే జరిగింది. 4 క్వశ్చన్స్లో ఫుల్ ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. దీనికి దీనికి మనం ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ చూసాం కదా, ఇక్కడ నెగిటివ్ ఎంసీక్యూలో ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ ఉంది, ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు. ఈ రెండింటికి కూడా నెగిటివ్ మార్కింగ్ ఇక్కడ రెండింటికి లేదు. సపోజ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ పేపర్ 2లో అసలు నెగిటివ్ మార్కింగ్ చాలా తక్కువ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 10 క్వశ్చన్స్ రాశారనుకోండి, 10 క్వశ్చన్స్ ఇక్కడ 24 మార్కులు వస్తాయి, 24 మార్కులు వచ్చేస్తాయి. ఇక్కడ 12 మార్కులు వస్తాయి. మీకు 6 36 మార్కులు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. నెగిటివ్ మార్కింగ్ ఎటువంటి పరిస్థితుల్లోనూ లేదు. మరి ముఖ్యంగా ఏంటంటే క్వాలిఫైయింగ్ మార్క్స్ ఆల్రెడీ చెప్పాను కదా నేను, క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని రావాలి. ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటే జనరల్గా మరి 120 మార్క్స్ రావాలమ్మా, 126 జనరల్కి ఈడబ్ల్యూఎస్కి 126 మార్క్స్ రావాలి. అది జనరల్ ఓసీ పిల్లలకైతే 126 మార్క్స్ రావాలి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ తర్వాత ఓబీసీ పిల్లలకి, ఈడబ్ల్యూఎస్ ఓబీసీ పిల్లలకి 113 మార్కులు రావాలి, 113.4 మార్కులు రావాలి. అదేవిధంగా చూసినట్టు ఎస్సీ ఎస్టీ పిల్లలకి 63 మార్కులు రావాలి, ఎస్సీ ఎస్టీ పిల్లలకి 63 మార్కులు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా బండ గుర్తు అనమాట. ఓసీ పిల్లలకి, ఓపెన్ స్టూడెంట్స్కి, జనరల్ స్టూడెంట్స్కి 126 మార్కులు రావాలి. ఈడబ్ల్యూఎస్ మరి ఓబీసీ స్టూడెంట్స్కి 113.113.4 మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీకి 63 మార్కులు వస్తే మీకు ర్యాంకింగ్ ఇస్తారు. All the best student. మరి ఈ విషయాలు చెప్పడానికి మరి కంగారు ఏం పడొద్దు. వెళ్ళంగానే ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళి మీరు చెమటలు ఆల్రెడీ మరి సమ్మర్ కదా ఇది, కొద్దిగా చెమటలు పడతా ఉంటాయి, కొద్దిగా చెమటలు పడతా ఉంటాయి. అందుకని ముందుగానే ఇప్పుడు 8:30 ముందు 8:30 దాటితే ఒక్క నిమిషం లేట్ అయినా మిమ్మల్ని ఎగ్జామినేషన్ హాల్లోకి అలో చేయరు, ఒక్క నిమిషం అలో చేయరు. అదేవిధంగా మీరు ఏం చేస్తారు, 8 గంటలకు వెళ్ళి ఆ ఎగ్జామినేషన్ హాల్లో కూర్చోండి, టెన్షన్ ఏం వద్దు. మీరు 6 గంటలకు బయలుదేరండి, ఇబ్బంది ఏం లేదు. భోజనం తీసుకెళ్ళండి, అక్కడే లంచ్ కూడా చేసుకుని, లేకపోతే తీసుకెళ్ళకపోతే అక్కడ ఆల్రెడీ మరి హోటల్స్ ఉంటాయి, అక్కడ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అక్కడ మధ్యలో మీకు టైం ఉంటుంది. ఎందుకంటే మరి ఎందుకు లంచ్ తీసుకెళ్ళమంటే నేను సలహా ఇస్తున్నానంటే, సపోజు మన హైదరాబాద్లో ఉంది గట్కేసర్, ఆ ప్రాంతాల్లో అసలు హోటల్సే ఉండవమ్మా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మా పాప కూడా నేను తీసుకెళ్ళాను, అందరూ లంచ్ తెచ్చుకున్నారు, తిన్నారు. అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో హోటల్సే లేవు. మనం వెళ్ళి రావాలంటే ఒక 5 కిలోమీటర్లు డిస్టెన్స్ పట్టింది, 5 కానీ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ పట్టింది. అక్కడ మళ్ళీ మరి హోటల్స్ బుక్ చేయాలి, మళ్ళీ అక్కడ లంచ్కి అవన్నీ తీసుకోవాలి, టైం పట్టిద్ది. ఈలోపు ఎగ్జామినేషన్ టైం అయిపోయింది, మళ్ళీ ఎగ్జామినేషన్ 2:30 కల్లా ఎగ్జామినేషన్ అవ్వాలి. అందుకని ఎటువంటి పరిస్థితుల్లో లంచ్ విషయంలో మీరు తీసుకువెళ్ళండి లంచ్. మరి అదేవిధంగా కంగారు ఏమి పడకుండా మీరు లంచ్ కూడా అవన్నీ తీసుకోండి. టిఫిన్ అయితే ఇంటికాడ తీసుకెళ్ళండి, అక్కడ తినేసేయండి. ఇక్కడ చిన్న చిన్న వాటిల్లో ఏంటంటే నా అబ్జర్వేషన్, చిన్న చిన్న వాటిల్లో మనం టెన్షన్ పడతాం. ఆ రోజు ఎటువంటి పరిస్థితుల్లో ఇలాంటి లంచ్ విషయాలు కానీ మరి ఫుడ్ విషయంలో కానీ టెన్షన్ పడకుండా మరి హ్యాపీగా రాయండి ఎగ్జామినేషన్. హ్యాపీగా రాసి మరి ఎవరికైతే 64 మార్కులు వస్తాయో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కంపల్సరీగా 23 ఐఐటీల్లో సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఓబీసీ పిల్లలకి ఎవరికైతే 114 మార్కులు, 115 మార్కులు ఈడబ్ల్యూఎస్ వస్తాయో వాళ్ళకి 23 ఐఐటీల్లో ఏదో ఒక సీటు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా జనరల్ పిల్లలకి మరి 126 కదా, 130 మార్కులు, 150, 135, 130, 135 రేంజ్, ఆ రేంజ్లో వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా టెన్షన్ పడొద్దు. వెళ్ళంగానే question paper, paper 1, paper 2, paper 1లో మీకు వచ్చినవి రాసేయండి. ఇక్కడ చూసుకోండి, non negative integer, no negative marking ఉంది. నాన్ నెగిటివ్ ఇంటీజర్కి 6 క్వశ్చన్స్, 6 క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కో క్వశ్చన్ క్యారీస్ 4 మార్కులు, 6 4 24, 24, 48 మార్కులు మీకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మరి మొత్తము మార్నింగ్ 180 మార్కులు, ఈవినింగ్ 180 మార్కులకి అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది స్టూడెంట్స్. మరి ఆల్ the best. మీకు ఆల్ the best చెప్పడానికే మరి చేస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మన స్టూడెంట్స్ అందరూ కూడా మరి ఏ ఐఐటీలోనూ ఉంటారో మరి తెలియదు. ఎందుకంటే నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఐఐటిలో చేరంగానే మీ యొక్క ఫ్యామిలీ, మదరు, ఫాదరు, మీ యొక్క సిస్టరు, బ్రదరు వీళ్ళందరితో కలిసి ఒక ఫోటో తీసి మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి మీరు. అందుకని ఒక్కసారి గుర్తు చేస్తున్నా మళ్ళీ, ప్రతి ఒక్కరికి కూడా ఐఐటిలో సీట్స్ వస్తాయి, ఇబ్బంది ఏమి లేదు. మీరు మా సీటు మీరు పెట్టండి. అది మీ అది కాలేజీ పక్కన ఏంటంటే మీరు వెళ్ళంగానే ఏంటంటే మరి ఐఐటిలో చేరంగానే ఐఐటి కాన్పూర్ కానీ, ఖరగ్పూర్ కానీ, ఇట్లా బాంబే కానీ చేరంగానే 23 ఐఐటీలు ఎక్కడైనా చేరతారు కదా, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి ఫోటో దిగి నాకు పెట్టండి. పెడితే ఏంటంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను కూడా మనం కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకుంటా, స్టూడెంట్స్ అందరిని కూడా ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకుంటాను. మరి అదేవిధంగా చూసినట్టయితే అక్కడ బయోమెట్రిక్ తంబ ఒకటి ఉంది. ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళంగానే బయోమెట్రిక్ తంబ పెడతారు. బయోమెట్రిక్ కంపల్సరీగా మ్యాచ్ అవ్వాలి. ఎందుకు బయోమెట్రిక్ పెడతారు? లాస్ట్ ఇయర్ నేను అదే ఫేస్ చేశాను. బయోమెట్రిక్ ఎందుకు పెడతారంటే ఇక్కడ ఎగ్జామినేషన్స్ హాల్లో బయోమెట్రిక్ తీసుకుని రేపు మీకు సీటు వచ్చిన తర్వాత ఐఐటిలో చేరతారు కదా, మీరు సీటు వచ్చిన తర్వాత ఐఐటిలో చేరితే ఐఐటిలో బయోమెట్రిక్ పెడతారంట. ఈ రెండు ఎగ్జామినేషన్ సెంటర్ బయోమెట్రిక్ తంబు, ఐఐటిలో ఉన్న బయోమెట్రిక్ తంబు రెండు మ్యాచ్ అవ్వాలి. ఎవరైనా ప్రాక్సీతో ఎగ్జామినేషన్ రాపిస్తారని, ఈ మాల్ ప్రాక్టీస్ ఏమైనా చేస్తారని ఈ ఐఐటి వాళ్ళు చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ తంబ కానీ మ్యాచ్ అవ్వలేదా మీ సీటు మీకు కోల్పోతారు. మీరు ఐఐటిలోకి ఆ రోజు వెళతారు. ఐఐటిలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఒక తంబ పెడతారు. ఎగ్జామినేషన్ హాల్లో ఒక తంబ పెట్టాలి, ఐఐటీల్లో ఒక తంబ పెడతారు. ఈ రెండు తంబలు మ్యాచ్ అవ్వాలి. తంబ మ్యాచ్ అవ్వకపోతే మీ సీటు మీరు కోల్పోతారు. ఇటువంటి పరిస్థితుల్లో మాల్ ప్రాక్టీస్ మనం ఐఐటి ఎగ్జామ్లో ఇటువంటి పరిస్థితుల్లో చేయకూడదు. కూల్గా రాయండి, వెళ్ళి టెస్ట్ మరి చెమటలు పట్టకుండా మరి కూల్గా ముందుగానే 8 గంటలకు వెళ్ళి 8:30 వరకు హాల్లో కూర్చుని రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అయితే మీకున్న ఈ చెమటలో ఈ యొక్క టెన్షన్ కానీ మరి బాడీ కానీ మరి రిలాక్స్ స్టేజ్కి వచ్చేసింది. రిలాక్స్ చేసుకొస్తే మీరు ఆలోచించడానికి, థింక్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట. మనకి ఎగ్జామినేషన్ 8:30కి స్టార్ట్ అవుతుంది కదా, 8:30కి స్టార్ట్ అయ్యే ముందు అరగంట ముందు వెళ్ళేసి ఎగ్జామినేషన్ హాల్లో కూర్చుంటే ఏంటంటే కూల్ అయిపోతుంది బాడీ. అక్కడ ఫ్యాన్స్ ఉంటాయి, మరి కూల్ అయిపోతుంది, ఏసీ కూడా ఉంటుంది. కొంచెం ఈ కంప్యూటర్ ఎగ్జామినేషన్ కాబట్టి సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి కూల్ అయిపోతుంది బాడీ కూడా. కూల్ అవటానికి అవకాశం ఉంది. కూల్ అవటానికి అవసరం. ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్ను అర్థమైంది అనుకున్నాను. నాన్ నెగిటివ్ ఇంటీజర్స్కి నో నెగిటివ్ మార్కింగ్. అదేవిధంగా ఇక్కడ పేపర్ 2లో రెండు ఉన్నాయి, పారాగ్రాఫ్ బేస్డ్ న్యూమరికల్ వాల్యూ. అవి పారాగ్రాఫ్ ఇస్తాడు, దానికి నో నెగిటివ్ మార్కింగ్. అన్నీ మరి అటెంప్ట్ చేయండి. నెగిటివ్ మార్కింగ్ అనేది కొద్దిగా చూసి పెట్టండి. నెగిటివ్ మార్కింగ్ మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఎగ్జామినేషన్ హాల్లో మరి కెమిస్ట్రీ స్టార్ట్ చేయండి, ఫిజిక్స్ స్టార్ట్ చేయండి. మ్యాథమెటిక్స్ కొద్దిగా లెంతీగా ఉంటాయి. మ్యాథమెటిక్స్ ఈవెన్ ఎంసెట్లో కూడా మ్యాథమెటిక్స్ లెంతీగా ఉండటం జరిగింది. మరి అదేవిధంగా మరి JEE Mainలో కూడా లెంతీగా ఉండే. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా ఐఐటీలో ఉండటానికి ట్రై చేయండి. మన స్టూడెంట్స్ అందరూ ఐఐటీలో ఉంటే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు ఐఐటీలో చేరంగానే మరి మన గురువు గారిని కూడా మర్చిపోకూడదు. మీరు టచ్లో ఉండండి. మీ యొక్క ఫోటో తీసి ఈ యొక్క స్నాప్షాట్ నాకు షేర్ చేయండి, మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఆల్ the best చెప్తున్నాను. మరి మరొక ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు all the best. Thank you, bye.